అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు ఎలివేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా కన్స్ట్రక్షన్ చేసినటువంటి 4 years old లో కాస్ట్లో సేల్కున్నటువంటి హౌస్ అయితే చూపిస్తున్నాను. మొత్తం 138 గజాలు, 138 స్క్వేర్ యార్డ్స్, అతి తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. మీరు ఎంట్రన్స్ అయితే చూస్తున్నారు. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. మార్బుల్ ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇది మొత్తం ఎంట్రన్స్ అండి. ఇది main door, teak wood door అయితే ఇచ్చారు. ఈ హౌస్ మొత్తం 138 గజాల్లో ఉంది. చాలా బాగుంది. టేక్ వుడ్ డోర్స్ అలాగే కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తున్నాయి. ఈ పైన ఉన్నటువంటి సీలింగ్ అయితే చూస్తున్నారు. ఇది హాల్ అనమాట. మీకు కనిపిస్తున్నది హాల్ అయితే ఇచ్చారండి. అంతా మీరు చూస్తున్నారు. టీవీ యూనిట్, కబోర్డు చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది హౌస్ అయితే. 138 గజాల్లో ఉంటుంది. ఫేసింగ్ అయితే వెస్ట్ ఫేసింగ్ అండి, పడమర ఫేసింగ్లో ఉంటుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే పైన ఉన్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. కాల్ చేసినప్పుడు కింద ఉన్న యాడ్ నెంబర్ అయితే చెప్పవలసి ఉంటుంది. ఇదంతా మాస్టర్ బెడ్రూమ్ అండి. 138 గజాలు కాబట్టి చాలా విశాలంగానే ఉన్నాయి గదులు అయితే. ఇక్కడే అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, మీరు చూస్తున్నారు. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుందండి. సుమారు ఒక 55-60 లక్షల వరకు బ్యాంకు లోన్ అయితే వస్తుంది. మీకు ఎలిజిబిలిటీ అయ్యి ఉండాలి. అలాగే ఈ హౌస్ అయితే అతి తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. ఈ హౌస్ లోన్ కూడా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చేసి పెడతాము. అది కూడా మేమే చేసి పెడతామండి. అతి తక్కువ కాస్ట్లోనే ఈ ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కు ఉంది. 138 గజాలు. ఇంటి ముందు రోడ్డు వచ్చి 30 ఫీట్ 30 అడుగుల రోడ్డు అయితే ఉంది. విజయవాడ సింగ్నగర్ పైపు రోడ్డు మంచి లొకేషన్లోనే ఉంటుంది. ఈ హౌస్ కాస్ట్ వచ్చి ఫైనల్ కాస్ట్ అయితే 65 లక్షలు అయితే చెప్తున్నారు. 65 lakhs అండి. 2 bedroom individual house, 4 years old అనమాట. మీకు ఆల్రెడీ బ్యాంకు లోన్లోనే ఉంది. బ్యాంకు లోన్ కూడా టేక్ ఓవర్ చేసుకోవచ్చు. మీకు నచ్చినట్లయితే కాల్ చేసి విజిట్ చేయండి. ఎక్కువ గజాల్లో తక్కువ కాస్ట్కి సేల్కున్నటువంటి హౌసు సింగ్నగర్ పైపు రోడ్డు ఈ లొకేషన్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన మా ఫోన్ నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి కాల్ చేయండి. అలాగే కింద డిస్కషన్లో యాడ్ నెంబర్ అయితే ఉంటుంది. ఆ యాడ్ నెంబర్ అయితే మాకు చెప్పినట్లయితే మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ ఉన్నటువంటి కామన్ బాత్రూమ్. ఇది మొత్తం 2 బెడ్రూమ్స్ ఉంటాయి, 2 బాత్రూమ్స్ ఉంటాయి. G+1 plan ఉంది. అతి తక్కువ కాస్ట్లోనే సేల్కి అయితే ఉంది. Thank you.
Vijayawada చుట్టుపక్కల మీ houses కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.